Welcome to little sister vlogs. ఈరోజు మన ఛానల్లో వెజిటేబుల్ దమ్ బిర్యానీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ వెజిటేబుల్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి బీనీస్, క్యారెట్, ఆలు అలానే ఒక కప్పు వరకు మిల్ మేకర్స్ తీసుకున్నాను. ఈ వెజిటేబుల్స్ అనేది మన ఇష్టమండి. ఇవే కాకుండా క్యాలీఫ్లవర్, బఠానీలు అవి కూడా వేసి చేసుకోవచ్చు. రైస్ అనేది మనకి ఎంతవరకు అయితే అవసరమో ఆ రైస్ని క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. నేనైతే ముప్పావు కిలో రైస్తో ఈ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. అలానే మిల్ మేకర్స్ని కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాల వరకు బాయిల్ చేసుకోవాలి. తర్వాత వాటర్ పూర్తిగా చల్లారనిచ్చి వాటర్ని పూర్తిగా పిండేసి ఈ విధంగా పక్కన వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలో క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కలు, అలానే బీనీస్, పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. మిక్సింగ్ బౌల్లో వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత దీనిలో ఒక కప్పు పెరుగు, రుచికి సరిపడా ఉప్పు, ఒక 3 స్పూన్స్ కారం. కారం అనేది మనం తినే స్పైసీని బట్టి చూసి వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ మిరియాల పొడి, అలానే కొద్దిగా జీలకర్ర, అలానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటన్నింటిని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన ఉంచేయాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 9 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది పూర్తిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న తర్వాత వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో 2 మీడియం సైజ్ టమాటాలను ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలను ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు అలా వేపుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసుకోవాలి. అలానే దీనిలోనే మనం ముందుగా కొద్దిగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్స్ వేసుకోవాలి. అలానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్లో ఒక హాఫ్ ఆనియన్స్ని దీంట్లో వేసేసేయాలి. ఇప్పుడు వీటన్నింటిని ఒక్కసారి ఈ విధంగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ప్యాన్ పై మూత పెట్టుకొని సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలిపెడుతూ మగ్గించుకోవాలి. ఇదే టైంలో ఉప్పు కారం కూడా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఈ టైంలో కనుక ఉప్పు కారం ఏదైనా మనకి తక్కువ అనిపిస్తే వేసి ఒక్కసారి ఇలా కలుపుకొని మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. చివరిగా ఒక్కసారి ప్యాన్ పై మూత తీసి చూపిస్తున్నాను. వెజిటేబుల్స్ అనేది ఈ విధంగా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కొద్దిగా వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలా ఒక్కసారి కలుపుకొని ఈ కర్రీని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై దబర పెట్టుకొని ఒక 3 లీటర్లు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో 1 స్పూన్ ఉప్పు, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వలన అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని దబరపై మూత పెట్టుకొని వాటర్ని బాగా మరగనివ్వాలి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. వాటర్ అనేది ఈ విధంగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ వేసేసేయాలి. అలానే ఈ వాటర్లో బిర్యానీ స్పైసెస్ కూడా వేసి మూత పెట్టాను. బిర్యానీ స్పైసెస్ వేసిన వీడియో స్కిప్ అయిపోయింది.
లవంగాలు, చెక్క, మొగ్గ, దాల్చిన చెక్క అవన్నీ కూడా వేసేసి మూత పెట్టి మరిగించాను వాటర్ని. రైస్ అనేది పూర్తిగా బాయిల్ అవ్వనివ్వకుండా ఒక 70% వరకు బాయిల్ చేసుకోవాలి. అలానే వాటర్లో కూడా ఉప్పు అనేది చెక్ చేసుకొని ఉప్పు తక్కువ అనిపిస్తే ఈ టైంలో ఉప్పు వేసుకోవచ్చు. రైస్ అనేది పూర్తిగా ఉడకనివ్వకుండా ఒక 70% వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత దమ్ పెట్టినప్పుడు పూర్తిగా బాయిల్ అయిపోతుంది రైస్ అనేది. రైస్ అనేది 70% వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు రైస్ నుంచి వాటర్ని రిమూవ్ చేసేయాలి. రైస్ నుంచి వాటర్ని రిమూవ్ చేసిన తర్వాత దీనిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న దబరను తీసుకొని దీనిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దానిలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఒక లేయర్ వరకు వేసుకోవాలి. అలానే 70% వరకు బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ని ఒక లేయర్ వరకు వేసుకోవాలి. అలానే రైస్ పైన మరొక లేయర్ మగ్గించి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసుకోవాలి. అలానే దానిపైన మళ్ళీ రైస్ని వేసుకోవాలి. అలానే ఇంకో లేయర్ వెజిటేబుల్స్, దానిపైన మిగిలిన రైస్ మొత్తం వేసేసుకోవాలి. అలానే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీరని వేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని స్టవ్ పై పెట్టేసి దానిపై మూత పెట్టుకొని దానిపై వెయిట్ ఉంచుకొని ఒక 15-20 నిమిషాల పాటు ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 20 నిమిషాల తర్వాత బిర్యానీపై మూత తీసి చూపిస్తున్నాను. వెజిటేబుల్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. ఇదే విధంగా నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒక్కసారి వెజిటేబుల్ దమ్ బిర్యానీ ట్రై చేయండి.